పిఠాపురం జనసేన అడ్డా అని గట్టిగా సైనికులు చెప్తూ వస్తున్నారు. మరోవైపు చూస్తే పిఠాపురంలో జనసేన బలం ఎంత, ఆ పార్టీ జోరు ఏ విధంగా ఉంది అన్న చర్చ సాగుతోంది. ఎందుకంటే పిఠాపురంలో తెలుగుదేశం అత్యంత బలంగా ఉంది. ఆ పార్టీ నాయకులు కూడా గట్టిగానే ఉన్నారు. మరోవైపు వైసీపీ కూడా బలంగానే ఉంది. మరి ఈ నేపథ్యంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా PawanKalyan ఉన్న జనసేన తన బలాన్ని ఏ మేరకు పెంచుకుంది అన్నది చర్చగా ఉంది. గత 10 నెలలలో జనసేన ఏ విధంగా విస్తరించింది, ఎంత మేరకు పటిష్టమైంది అన్నది చర్చకు వస్తోంది. ఇక చూస్తే కనుక పిఠాపురంలో కాపులు ఎక్కువగా ఉన్నా కూడా tdp తరపున ఎస్వీఎస్ఎన్ వర్మ మాస్ లీడర్గా ఎదిగారు. వర్మకు కాపులతో ఎక్కువ అనుబంధం ఉంది. అంతేకాదు, ఆయనకు పార్టీ పరంగానే కాదు సంస్థాగతంగా మంచి పట్టుంది. ప్రతి బూత్లో వర్మ మనుషులున్నారు. బూత్ లెవెల్ పాలిటిక్స్ ని ఆయన బాగా చేస్తారు. అంతేకాదు, ఎలక్షనీరింగ్ లో ఆయన దిట్టగా పేరు తెచ్చుకున్నారు. ఇక PawanKalyan గెలిపిస్తే నియోజకవర్గం బాగుపడుతుంది అని చూస్తే పెద్దగా డెవలప్ అయ్యే పరిస్థితి లేదు అని అంటున్నారు. ఇక పిఠాపురానికి నాగబాబు వస్తే చాలు ప్రతిసారి రెచ్చగొట్టే మాటలే మాట్లాడుతున్నారు. జనసేన అడ్డా అని నాగబాబు ఇతరులు ఎంతలా రీసౌండ్ చేసి చెప్తున్నా కూడా జనసేనకు పిఠాపురం నియోజకవర్గం మొత్తం మీద బలమైతే పెద్దగా లేదు అని అంటున్నారు. అంతేకాదు, సంస్థాగతంగా పట్టు పెంచుకోవడం లేదు. బూత్ స్థాయిలో పనిచేసే నాయకులు జనసేనకు లేరు అని అంటున్నారు. ఇక నాగబాబుని తెచ్చి పిఠాపురానికి జనసేన ఇన్ఛార్జిగా చేయాలనుకున్నా ఆయనకు రాజకీయంగా పెద్ద అనుభవం అయితే లేదు అని అంటున్నారు. దీనికి తోడు అన్నట్లుగా నాగబాబు చేసే ప్రకటనలు కూడా అపరిపక్వతతో ఉంటున్నాయని అంటున్నారు. ఇటీవల ఒక సర్వే వచ్చింది. అందులో ప్రకారం చూస్తే కనుక ఒకవేళ జనసేన ఒంటరిగా పోటీ చేస్తే ఏపీలో జనసేనకు ఒక సీటు కూడా రాదు అని అంటున్నారు. పిఠాపురంలోనే ఆ పార్టీ పవన్ కి కూడా థర్డ్ ప్లేస్ వచ్చే అవకాశం ఉందని ఆ సర్వే చెబుతోంది. దానికి అనేక కారణాలున్నాయి. పవన్ తన పార్టీ క్యాడర్ని అయితే ఎక్కడా ఏమాత్రం పెంచుకోవడం లేదు, పార్టీని పటిష్టం చేయడం లేదు అని అంటున్నారు. జనసేన లీడర్స్తో పెద్దగా లాభం లేదని అంటున్నారు. ఇక్కడ మరో విషయం కూడా ఉంది అని అంటున్నారు. ఇప్పటిదాకా జనసేన మీద అభిమానం ఉన్నవారు సానుభూతి పరులు పెద్ద ఎత్తున వైసీపీలోకి వెళ్లాలని చూస్తున్నారు. ఇక tdp కి ప్రతి చోట బాగా పనులు జరుగుతున్నాయి. కానీ అదే నేపథ్యంలో జనసేనకు ఏ పని సాగడం లేదు అని అంటున్నారు. జనసేనలో ఉన్న పెద్ద నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను, మరింత మంది కాపు నాయకులు, కీలక నేతలంతా జనసేనలోకి వెళ్లినా కూడా అక్కడ లాభం లేదని వేడి నిట్టూర్పులు విడుస్తున్నారు అని అంటున్నారు. జనసేనలో తమకు ఎలాంటి గుర్తింపు రాలేదని, తమకు తగిన అవకాశాలు లేవని కూడా మదనపడుతున్నారట. ఇక ఎందుకు ఈ పార్టీలోకి వచ్చామని అనుకుంటున్న నాయకులు చాలా మంది ఉన్నారని చెప్తున్నారు. మొత్తం మీద చూస్తే జనసేన కోసం పడిన ఆవేశం కాస్త పాలపొంగులా చల్లారుతోందా అన్న చర్చ సాగుతోంది. జనసేన జోరు హోరు ఇలా ఒక్కసారిగా చల్లారిపోవడానికి గల కారణాలు ఆ పార్టీ పెద్దలే ఆలోచించుకోవాలని అంటున్నారు. ఏదేమైనా జనసేన చాలా చక్కదిద్దుకోవాల్సి ఉంది అని చెప్తున్నారు.